Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం గాజులపల్లి నుంచి నందిపల్లి వరకు జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. సో ఫ్రెండ్ వచ్చేసి మనం గాజులపల్లి స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. సో ఈ వీడియోలో మీరు గాజులపల్లి స్టేషన్ ప్లాట్ఫామ్ 2కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి గాజులపల్లి స్టేషన్ ఇంకో మెయిన్ లైన్, అలాగే ఇంకో లూప్ లైన్, అలాగే ఫస్ట్ ప్లాట్ఫామ్ మరియు మెయిన్ బిల్డింగ్ వర్క్స్ అనేవి అవతల వైపుగా జరుగుతాయి. మీకు చాలాసార్లు అయితే ఆ అప్డేట్ చెప్పే ఉంటాను. సో సెకండ్ ప్లాట్ఫామ్లో మీరు FOB works కూడా అబ్జర్వ్ అయితే చేయొచ్చు. సో ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ ట్రాక్ లేయింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. మనకి ఇంకా ఫిట్ చేసి ఆ ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ మాత్రమే పెండింగ్లో అయితే ఉన్నాయి గాజులపల్లి స్టేషన్ దాటిన తర్వాత.
ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి స్లీపర్ వర్క్స్ అలాగే ట్రాక్ వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. పక్కన పోల్స్ అయితే మనకి ఇన్స్టాల్ చేసి అయితే ఉంచారు. సో వీడియో పూర్తిగా చూడండి, మీకు వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్ వచ్చేసి మనం నందిపల్లి స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇది నందిపల్లి స్టేషన్ ప్లాట్ఫామ్ 2 సైడ్కు సంబంధించి ల్యాండ్ లెవెల్ వర్క్స్ అనమాట. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.